నిజామాబాద్ జిల్లా తాజా వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందించే J six news మీడియాకు స్వాగతం. మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో అందిస్తారు. Ramesh, over to you.
ఆ సుమ, ప్రస్తుతం మనము ఆ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఉన్నాం. ఏదైతే ఆ స్నేహపూర్వక భారత్ను కోరుకుంటూ మహా కర్ణాటక నుంచి తన యొక్క సైకిల్ యాత్రను ప్రారంభించినటువంటి ఆ ఇంటర్నేషనల్ అథ్లెట్ శ్రీనివాస్ గారితో ఉన్నాం. అసలు యాత్రను ఎందుకు కొనసాగిస్తున్నాడు, ఏందనే పరిస్థితిని తను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఆయన వచ్చినటువంటి నేపథ్యంలో ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు అందరూ ఘనంగా స్వాగతం పలికి అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ స్టాచ్యూకు ఘనంగా నివాళులర్పించి ఆయన కూడా సత్కరించారు. దీనికి సంబంధించిన మరింత నేపథ్యాన్ని తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మీరు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు?
సార్ మా పేరు బిఎం శ్రీనివాస్ అని చెప్పేసి, కర్ణాటక స్టేట్ కోలార్ డిస్ట్రిక్ట్, మాది బీర్మన్పల్లి అని ఒక చిన్న ఊరు. సో ఇంటర్నేషనల్ అథ్లీట్ సార్ నేను. Yearly once or two yearly once యావదన్నా ఒక సమాజానికి క్రీడాకారుడిగా ఏదైనా ఒక మెసేజ్ చేయాలని ఇష్టం పడతాను. అదే భాగంగా ఏమి ఇప్పుడు మేము కోలార్ నుంచి దీక్షాభూమికి ర్యాలీ చేస్తా ఉన్నాము. షార్ట్గా చెప్పాలంటే రెండే మాటల ముగుస్తుంది. ఈ దేశానికి దిక్క దిక్కు దశ ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అంటే సమ సమాజ నిర్మాణాని కోసం కృషి చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, సమానత ధర్మాని కోసం కృషి చేసిన గౌతమ్ బుద్ధుడు, బుద్ధ గురువులు. సో వీళ్ళిద్దరూ కూడాను ఈ దేశానికి కావాల్సి ఉండేవారు. ఈ రెంటిని మనము సమాజానికి ఇవ్వాల్సి పడుతుంది. సో ఆ ఆ మెసేజ్ తీసుకొని అఫెక్షన్ ఇండియా సైకిల్ ర్యాలీ అని చెప్పేసి కోలార్ నుంచి దీక్ష పోతా ఉన్నాము. మేము సమాజానికి మత్తే అంటే తిరిగా తిరిగా మేము చెప్పేది ఏమంటే, మీరు దయపెట్టి ఏమి జనాభా ఉంది, నూట యాభై కోట్ల నూట అరవై కోట్ల జనాభా, దయపెట్టి మేము రిక్వెస్ట్ చేస్తాం, సమానత కోసము సమానత ధర్మాని కోసము అందరూ కృషి చేస్తే ఈ దేశం ఉంటుంది, మనం ఉంటాం. బాబాసాహెబ్ చెప్పినట్ల భీమా భారతం లేదనుకో, భీమా భారతం లేదంటే ఆ మనసానా మనకుంటే బతికింటాం, లేదంటే ఎవరు ఉండేలే, ఈ దేశమే ఉండేలే, కల్పించుకోనికి సాధ్యం లేదు అది. అవును సార్.
ఎన్ని రోజులు మీ యాత్ర కొనసాగనుంది, ఎన్ని కిలోమీటర్లు ఇది కొనసాగుతుంది?
Actually thousand two hundred kilometers from Kolar to Deekshabhoomi. Twelve days తీసుకున్నాము. Average daily hundred and kilometer hundred and twenty ten లేదా ఆ తర పోతా ఉంది. So rally is very good, స్పందన బాగుంది. విశేషంగా హైదరాబాద్లో మన గద్దరన్న సమాధికి మేము నివాళులు అర్పించుకున్నాము. అదే రీతి గద్దరన్న పుత్రుడైనట్ల సూర్యకుమార్ గారు మమ్మల్ని చాలా బాగా చూస్తున్నారు. అంటే ఆ హార్టీనెస్, రిలేటివిటీ గౌతమ బుద్ధ ಮತ್ತು అంబేద్కర్ని ఇంకా మాత్రమే ఈ రిలేటివిటీ సిక్తాం. ఇప్పుడు మీరు మేము ఉండేది కూడా అందుకోసమే ఉండాం. సి ఈ రిలేటివిటీ బిల్డప్ కావాలా, ఆ ఫైర్ క్రియేట్ కావాలనే ఆశతో మేము చేస్తూ ఉండేది. సో అందరికీ మేము ధన్యవాదాలు చెప్తాము. మనమంతా ఒకటి కావాలని ఆశిస్తాను.
ఓకే, అంటే ఫైనల్ గా ఈ వేదిక ద్వారా జనానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇదే భారతదేశంలో గౌతమ బుద్ధుని బుద్ధిజం ప్రబలంగా పెరగల, సంవిధానాన్ని మనం రక్షించుకోవాలా, డెమోక్రసీని మనము మిగిలించుకోవాల్సి పడుతుంది. సో ఆ ర్యాలీ కూడాను next month twenty fifth Cola to Dadar అంటే మా బాంబేకి డిసెంబర్ సిక్స్త్కి ఒక ర్యాలీ చేస్తూ ఉన్నాం. Save democracy and save constitution అని చెప్పేసి అది కూడా చేస్తూ ఉన్నాము. ఓ క్రీడాకారుడిగా మా చేతిలో ఏం సాధ్యమో అది చేస్తాం. సో దానికి స్పందన సమాజంతో ఎట్లుంటుందో మాకు తెలీదు. ఒక మంచి కార్యక్రమం చేయాలనేదే మా ఆశ, అంతేనే. ఆ తర.
ఓకే, కంగ్రాచులేషన్ శ్రీనివాస్ గారు. అన్న మీరు చెప్పండి, అసలు తను ఒక బుద్ధిస్ట్ గా ఈ యాత్రను కొనసాగిస్తున్నారు, మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు, ఏంటి పరిస్థితి అసలు?
ఇది మంచి ఆలోచన. సో అందరిని ఇన్స్పైర్ చేసే ఆలోచన, మెయిన్గా యువతను ఇన్స్పైర్ చేసే ఆలోచన, ఒక మోటివేషన్ యూత్కి అనేది ఒక మంచి మెసేజ్. అంటే మొత్తానికి ఇంటర్నేషనల్ అథ్లెట్ అని చెప్పి వచ్చాడు కాబట్టి ఒక పీస్, వరల్డ్లో ఒక పీస్ ఎలా డెవలప్ కావాలనేది, ఏ రకంగా దాన్ని ప్రొవోక్ చేయాలనేది ముందుకు వచ్చిన శ్రీనివాస్ సార్కి మేము అందరం కూడా ఇక్కడ హార్ట్ఫుల్లీ ఆయనను welcome చేస్తూ కంగ్రాచులేషన్ చేస్తున్నాము. ఆయనకు మంచి హెల్త్ కలిగించాలని, రాబోయే అప్కమింగ్ జర్నీలో మంచి హెల్త్ కూడాలని, మంచి సక్సెస్ కావాలని, ఇంకింత మంచి ఇన్స్పైరింగ్ ఇలాంటి మోటివేషన్ టూర్స్ తీసుకెళ్లాలని మేము మా ఆర్మూర్ పక్షాన మా అంద- ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్ అండ్ జై భీమ్.
అన్న మీరు చెప్పండి ఒక మాట, ఫైనల్ గా ఏమనుకుంటున్నారు అసలు?
ఈ యాత్ర ఒక మంచి యాత్ర అండి. యువతకు మంచి మోటివేషనల్ గా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అంబేద్కరిజం అభివృద్ధి చెందడానికి మంచి అవకాశంగా భావిస్తున్నామండి. ఈ అందుకనే ఘనంగా స్వాగతం పలుకుతూ ఆయన చేసే పని మంచి ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నాం.
రైట్, ఇది అథ్లెట్ శ్రీనివాస్ గారికి సంబంధించిన సైకిల్ యాత్ర ఆ విశేషాలు. ఆ వీడియో జర్నలిస్ట్ సాయిరామ్తో Jana Ramesh, J six news, Armoor.
Thank you Ramesh. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ J six media news.